వైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. ప్రియ భగవద్ బంధువులరా, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో నిత్య వైభవమే. ఈ శ్రావణ మాసం మహాలక్ష్మి మాసం అత్యంత విశేషమైనటువంటి కైంకర్యాలు స్వామి సన్నిధిలో భక్తులందరూ కూడా దర్శించి తరిస్తున్నారు. అందులో భాగంగా వార్షిక పవిత్రోత్సవాలు నరసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో శ్రీపాంచరాత్రాగమ శాస్త్రానుసారంగా త్రయాణిక దీక్షాపూర్వక పవిత్రోత్సవాలు అత్యంత వైభవోపేతంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. పవిత్రాణం పవిత్రం యో మంగళానాంచ మంగళమని విష్ణు సహస్రనామ శ్లోకానుసారంగా ఈ పవిత్ర ధారణ మన అందరికి కూడా శుభములు చేకూరి మంగళప్రదముగా మనకు భగవంతుని యొక్క మంగళాశాసనములు కలుగుతాయి. పవిత్రోత్సవం యొక్క విశిష్టత ఏమనగా, మనం సంవత్సరంలో చేస్తున్నటువంటి స్వామి యొక్క కైంకర్యాలలో ఏదైనా మనకు తెలిసి తెలియక లోపము జరిగినా, ఏదైనా కాలాతిక్రమణ జరిగినటువంటి సమయంలో స్వామి యొక్క పూజా కార్యక్రమాలలో కాల అతిక్రమణ జరిగిన తద్దోష నివారణార్థం వచ్చేటువంటి భక్తులు వారి యొక్క అసౌకర్యం కలిగిన తద్దోష నివారణ పూర్వకంగా స్వామిని ప్రార్థించి, స్వామి మాలో జరిగేటువంటి యొక్క లోపాలను క్షమించి మమ్మల్ని అందరినీ కూడా కరుణించవయ్యా అని చెప్పి ప్రార్థన చేయడమే ఈ పవిత్రోత్సవ లక్ష్యం. ఈ పవిత్రోత్సవాలలో వేసేటువంటి పట్టు, నూలు, వస్త్రముతో కూడినటువంటి దారము చే చేసినటువంటి పవిత్రాలన్నింటిని కూడా స్వామి యొక్క శ్రీచరణ సన్నిధిలో ఉంచి నృసింహ మూలమంత్రము, లక్ష్మీ మూలమంత్రము, సుదర్శన మూలమంత్రం చే ఈ యొక్క పవిత్రలకు ఆవాహన చేయడం జరుగుతుంది. తద్దశాంశంగా స్వామి సన్నిధిలో సుదర్శన హవన సహిత లక్ష్మీ నృసింహ మూలమంత్రముతో హవన కైంకర్యాలు కూడా ఉదయం సాయంకాలం నిర్వహించడం జరుగుతుంది. చక్రాబ్జమండల ఆరాధన, ద్వారతోరణ ధ్వజపతాక పూజ, అలాగే స్వామి యొక్క శ్రీచక్ర సుదర్శన చక్రమునకు షోడశోపచార పూజ సహిత పవిత్ర ధారణతో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆరవ తారీఖున ఉదయం పది గంటలకు మహాపూర్ణాహుతి సమర్పించి యజ్ఞ నారాయణునికి పవిత్ర ధారణ సమర్పించి ప్రా ప్రాకార ప్రదక్షిణ పూర్వకంగా గర్భాలయంలోకి వెళ్ళి స్వామిని ప్రార్థన చేసి పవిత్ర ధారణ చేయడం జరుగుతుంది. తదుపరి భగవత్ మంగళాశాసన పూర్వకంగా యజమానులకు, అర్చకులకు, వచ్చే భక్తులందరికీ కూడా అట్టి స్వామికి సమర్పించిన పవిత్రాలన్నీ కూడా సమర్పించి వారికి ఆశీర్వచనం చేసి ఈ పవిత్రోత్సవ సమాపన చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ పవిత్ర ధారణలో స్వామిని దర్శించినట్టయితే ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము కలిగి వారు మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తోంది. ఈ పవిత్రోత్సవాలలో భక్తులందరూ కూడా స్వామిని దర్శించండి, తరించండి. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.
శుభాప్రదయార్చ శుభే శోభనే దిగ్భాగే శ్రీరంగస్య ఉత్తర దిక్ప్రదేశే కృష్ణాగోదావరియోర్మధ్యదేశే దేవతా భగవద్భాగవత ఆచార్య సన్నిధౌ భగవయాలయే ఆస్థానమండపే అస్మిన్ వర్తమాన వ్యవహారేక చాంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే శ్రీమద్భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోట మహాలక్ష్మీ గోదాసమేతస్య శ్రీ yadadri narasimhaswamiనః దివ్య పరిపూర్ణానుగ్రహేణ ఏతేషాం భగవద్భక్తానామఖండాయురారోగ్య సకలైశ్వర్యాభివృద్ధ్యర్థం లోకకళ్యాణార్థం విశ్వశాంత్యర్థం సంకల్పిత భగవదుపచారాణాం సంవత్సరోపచారాణాం న్యూనాతిరేక శాంత్యర్థం పవిత్రోత్సవాఖ్యకర్మ కరిష్యమానః తదాదౌ కుండమండప యాగోపకరణాది సమస్త ద్రవ్యశుద్ధ్యర్థం వాసుదేవ పుణ్యాహ వాచనం కరిష్యే. నిర్విఘ్నేన సంభావిత ద్రవ్యేణ జ్ఞానతః పూర్వాచార్యానుగ్రహాత్ కుండమండప యాగోపకరణాది సమస్త ద్రవ్య పూజా ద్రవ్యాన్ని శుద్ధజలేన ప్రక్షాళ్య పూజా ద్రవ్యోపరిణయస్య ఓం గంగాయే పృథివీకరే పాద్యరూపిణ్యే నమః ఇతి పాద్య. ఓం స్నానీయాత్మకే నమః ఇతి స్నానీయ. గంగాది చతురుపచారైరభ్యర్చ్య పుష్పం సమర్పయామి, దీపం సందర్శయామి.
సమర్పయామి.
శ్రీమతే ఆచమనీయం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి. స్నానం సంయోరావృణీమహే
యజ్ఞాయ
యజ్ఞపతయే
స్వస్తిరస్తు నః
స్వస్తిర్మానుషేభ్యః అస్తు ద్విపదే. శాంతి శాంతి శాంతిః. దివ్యశ్రీచందనం సమర్పయామి.
గంధద్వారాం
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియా.
పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
ఉపవీతార్థమక్షతాన్ సమర్పయామి.
పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
హరిద్రాది కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
పరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
అథ పుష్పైః పూజయామి.
నమః. గురువాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః.